ఇది కల్ట్ ఫ్యాన్స్ కి అయితే సినిమా మాత్రం ఇది వేరే లెవెల్. తమన్ అయితే ర్యాంప్ ఆడించిండు బీజిఎం తోటి. అప్పుడు అనిరుద్ధ్ అనిరుద్ధ్ అంటారు కదా, అనిరుద్ధ్ లేదు, ఎవరు లేరు, తమన్ ముంగట ఎవరైనా బొక్కనే. సో మాస్ ఎలివేషన్స్ అయితే చాలా ఉన్నాయి. బ్లడ్ బాత్ తోటి సినిమా మొత్తం నింపేసిండు. ఇంట్రడక్షన్ కానీ, పవన్ కళ్యాణ్ ఇంట్రడక్షన్ కానీ, like interval block, pre interval, climax అయితే వేరే లెవెల్లో ఉంది.
బక్కోడు బండోడు సమాధానం చెప్తాడు, మీసం తిప్పుతానన్నారు, నిజమైందంటారా?
యా, తిప్పిండు, ఆల్రెడీ తిప్పేసిండు, మీసం తిప్పేసిండు. దాని గురించే బియర్డ్ కూడా పెంచిండు తమన్ బాయ్. సో బక్కోడు ఏం పని చేయడు ఇప్పుడు బండోడు ముంగట. లైక్ తమన్ is like వేరే లెవెల్ ఉంది. తమన్ బీజిఎం కానీ ఏదైనా కానీ తమన్ కి గుడి కట్టేయచ్చు ఇప్పటి నుండి. నందమూరి తమన్ కాదు, కొనిదెల తమన్.
ఇక్కడ ఓన్లీ స్టోరీ లేదు, ఎలివేషన్లు ముఖ్యంగా బీజిఎం మీద నడిచింది అంటున్నారు కదా.
ఏం లేదు, గ్యాంగ్స్టర్ మూవీస్ అన్ని ఇలానే ఉంటాయి. ప్రతి గ్యాంగ్స్టర్ మూవీకి మనం కంప్లీట్ గా స్టోరీ ఎక్స్పెక్ట్ చేస్తే అది గ్యాంగ్స్టర్ మూవీ అవ్వదు. సో ఇలానే కొంచెం ఫ్లాష్ బ్యాక్, ఫ్లాష్ డ్రాప్ అది కానీ కామన్గా ఉంటుంది. సో మాస్ ఎలిమెంట్స్ అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు సినిమాలో. కంప్లీట్ ఎలివేషన్ మూవీ ఇది. ఫ్యాన్స్కి అయితే ప్యూర్ స్టఫ్ ఫ్యాన్ మూవీ ఇది.
మరి హ్యాటర్స్కి మీరేం చెప్తారు?
హేటర్స్ ఎలానైనా ఉంటారు. మన ఈ తెలుగు ఇండస్ట్రీలో చూసుకుంటే ప్రతిదానికి యాంటీస్ ఉన్నారు. ఇప్పుడు దీనివల్ల ట్విట్టర్లో, ఇన్స్టాగ్రామ్లో మీరు నెగటివిటీ కాకుండా న్యూట్రల్గా మీరు మూవీ చూస్తే మాత్రం తప్పకుండా నచ్చుతుంది మూవీ.
అంటే డైరెక్ట్ సుజిత్ కుమార్ గురించి మాట్లాడితే కంప్లీట్గా ఫ్యాన్స్ని దృష్టిలో పెట్టుకొని సినిమా తీసాడా అనిపిస్తుంది. అంటే ప్రతి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా ప్రతి 10-15 నిమిషాలకు ఒకటి ఎలివేషన్ సీన్స్ అనేది హై లెవెల్లో ఉన్నాయి. అంటే ఇది కేవలం చూసే ఆడియన్స్ ఏంటంటే మీరు పవన్ కళ్యాణ్ ఫ్యాన్ లాగా ఫీల్ అయ్యి సీట్లో కూర్చుంటే మాత్రం మీకు చాలా బాగా నచ్చుతుంది. మిగతా వాళ్ళకి అంతగా ఎక్కపోవచ్చు అనిపిస్తుంది.
అంటే ఇందులో స్టోరీ లేదు, మెయిన్ ఎలివేషన్లు మ్యూజిక్తోనే నడిచింది అంటున్నారు కదా.
అవును, స్టోరీ రెగ్యులర్ గ్యాంగ్స్టర్ స్టోరీ అయినా స్టోరీ పెద్దగా లేదు, స్టోరీ లేదు, ఒక కంప్లీట్ ఎలివేషన్స్ మీదే నడిచింది. ఇప్పుడు కేజీఎఫ్ కానీ ఇట్లా మొత్తం చూసుకుంటే ఒక ఎలివేషన్ మీదే సినిమా నడిచింది అనిపిస్తుంది. కంప్లీట్ స్టోరీయే కాదు, ఒక సరైన ట్విస్ట్ లేవు, సరైన ఎమోషన్స్ లేదు, ఒక సాంగ్స్ కూడా పెద్ద లేదు. కంప్లీట్గా ఎలివేషన్స్ బీజిఎం తోటి సినిమా నడిపించాలని చూశాడు సుజిత్. ఇందులో సక్సెస్ అయ్యాడని చెప్పొచ్చు. ఫ్యాన్స్ కోరిక మాత్రం తీరింది. ఇక సెకండ్ డే నుంచి ఒక ఆడియన్స్ పల్స్ పట్టుకోవటంలో మాత్రం చాలా వెనకబడ్డాడు అనిపిస్తుంది.
ఖచ్చితంగా 100 కోట్ల క్లబ్లో జాయిన్ అవుతాడా? 100 కోట్ల క్లబ్లో జాయిన్ అవుతాడారా?
ఈజీగా 100 క్రోర్ క్లబ్లో జాయిన్ అవుతుంది. ఎందుకంటే పవన్ రేపు ఇది సినిమాని కాపాడేది ఒక హైపు, రేపు దసరా ఫెస్టివల్ కాంపిటీషన్ లేకపోవడం వల్ల ఇన్నిన్ని ప్లస్ పాయింట్స్ ఉన్నాయి కాబట్టి ఈజీగా 100 క్రోర్ ఫిలిం పవన్ కళ్యాణ్ కెరీర్లోని ఫస్ట్ 100 క్రోర్ షేర్ ఫిలిం ఇదే అవుతుంది.
OG Pawan Kalyan intro scene దగ్గర నుంచి లవ్ ట్రాక్ కానీ, ఆ సువి సువి సాంగ్ కానీ, ఇంటర్వెల్కి ముందు వచ్చే ఆ ఫైట్ సీన్ కానీ, ఇంటర్వెల్ తర్వాత మదురై పోలీస్ స్టేషన్ సీన్ కానీ, ప్రీ క్లైమాక్స్ కానీ, each and everything Pawan Kalyan swag, acting, Sujeeth direction, ఒక వీరాభిమానిగా మా అభిమానులందరూ ఏదైతే కోరుకుంటారో అవన్నీ కూడా ఫుల్ఫిల్ చేశాడు సుజీత్. అందులో తమనైతే ఒక్క సెకండ్ కూడా గ్యాప్ లేకుండా వాయించి పడేశాడు.
సినిమా స్టోరీ లేదు, ఓన్లీ ఎలివేషన్ మ్యూజిక్ మీద వెళ్ళిందని చెప్తున్నారు, మీరేం చెప్తారు దానికి?
చాలు చాలు, స్టోరీ లేకుండా ఏ సినిమా ఉండదు. ఒకటి మాకు స్టోరీ అవసరం లేదు, ఏం అవసరం లేదు. పవన్ కళ్యాణ్ అలా నడుచుకుంటా వస్తే చాలు, పవన్ కళ్యాణ్ ఇలా ఈ స్టైల్ పెట్టినా చాలు, మాకు ఇంకేం అవసరం లేదు. దాంట్లో స్టోరీ ఉందా లేదా కాదండి, each and everything elevation, elevation చాలు. ఇంకేం కావాలి సినిమాలో ఎలివేషన్స్?
పవన్ కళ్యాణ్ గారి కెరియర్లో ఇటువంటి ఫిలిం అనేది ఇంకోటి వస్తుంది అంటారా?
ఏది OG 2 ఉంది, సస్పెన్స్ లాస్ట్ వరకు శుభం కార్డు పడిన తర్వాత అందరూ వెళ్ళిపోతున్నారు. OG 2 అనేది ఉంది. సరే, డిప్యూటీ సీఎంగా బిజీ ఉన్నాడు కాబట్టి అది కుదురుతుందా లేదా, చాలు. 2-3 సంవత్సరాలకు ఒక సినిమా చేసినా చాలు మాకు, మా అభిమానుల కోసం. ఒక వీరాభిమానిగా సుజీత్ మేమందరం అభిమానులు ఏదైతే కోరుకుంటున్నామో అది 100% ఫుల్ఫిల్ చేశాడు. తమను కూడా ఇచ్చి పడేశాడు, ఒక్క సెకండ్ కూడా గ్యాప్ లేకోకుండా ఇచ్చి పడేశాడు తమను. హ్యాట్స్
సినిమాలో అకీరా ప్రభాస్ ఉన్నారని చెప్పి చెప్తున్నారు, నిజమేనా?
లేదు లేదు లేదు, అకీరా లేదు. యాక్చువల్గా ఏంటంటే చైల్డ్ ఆర్టిస్ట్ గా ఒక అతను పెట్టారు, ఆ పొజిషన్ లో కనుక అకీరాని పెట్టినడితే బాగుండేది. కాకపోతే ఆ పవన్ అకీరా ఫస్ట్ సినిమా కాబట్టి ఇలా ఇంట్రడక్షన్ కాకోకుండా ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఇంట్రడక్షన్ చేస్తే బాగుంటుందని చెప్పేసి ఆలోచించుంటారు. వాళ్ళ ఆలోచనలు మనం ఏంటంటే మనం అభిమానులకు ఏదైనా ఆలోచిస్తాం, ఉంటే బాగుండు, వాళ్ళు ఉంటే బాగుండు, వీళ్ళు ఉంటే బాగుండు.
పవన్ కళ్యాణ్ గారి సినిమా 1000 రూపాయలు టికెట్ అమ్ముకున్నారని చెప్పి పదవి అధికార దుర్వినియోగం చేశారని మాట్లాడుతున్నారు కదా, ఇప్పుడు సినిమా చూస్తున్నారు వర్తబులేనా
ఎవరు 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 1000 రూపాయలు పెట్టి అమ్ముకున్నారండి. ఎవరు అమ్ముకున్నారు? ఇప్పుడు నేను ఉన్నానండి, నేను ఒక డిస్ట్రిబ్యూటర్ని, నాకు 200కి 500కి వచ్చింది, నేను 1000 రూపాయలకి అమ్ముతాను. దానికి పవన్ కళ్యాణ్ ఏం చేస్తాడు? పవన్ కళ్యాణ్ బాధ్యుడా? మనం ఇక్కడ ఈ రాష్ట్రంలో చేస్తే ప్రతి తప్పుకు పవన్ కళ్యాణ్ ఎలా బాధ్యుడు? పవన్ కళ్యాణ్ ఒక తప్పు చేశాడని ఎవరన్నా ఒకటి నిరూపించమనండి. అవినీతి, కుళ్ళు, కుతంత్రాలు, కుట్రలు, రాజకీయాలతో చేసేది రాజకీయం అని ఒకటి నిరూపిస్తే, సేవాభావం, మానవత్వము, ఆపదలో ఉన్నవాడిని ఆదుకోవచ్చని నిరూపించినాడు పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్కి పేరు పెట్టడానికి ఒక్కొక్కడు కామెంట్లు చేయడానికి ఎలా వస్తుందిరా? ఒక్కసారి మన అమ్మని మన నాన్నని తలుచుకొని పవన్ కళ్యాణ్ నిజంగా తప్పు చేసిండనండి, ఏ పార్టీ అయినా సరే. జగన్ నిజంగా కనుక నిజాయితీ గల రాజకీయం చేస్తే పవన్ కళ్యాణ్ తప్పుకుంటాడు. నువ్వు సరిగ్గా లేవు కాబట్టే పవన్ కళ్యాణ్ రాజకీయాల్లోకి వచ్చాడు, రాజకీయం చేస్తున్న రాజకీయం అంటే ఇలా చేయొచ్చని అందరికీ ఆదర్శంగా చూపిస్తున్నాడు.
అన్న?
పవన్ కళ్యాణ్ పేరైతే పెట్టి చూపించడానికి ఎవరికీ లేదు.
బాయ్కాట్ ఓజీ, డిజాస్టర్ ఓజీ అని చెప్పి ట్రోల్ చేస్తున్నారు కదా.
నేను మా అమ్మ మా నాన్న తలుచుకున్నా, నిజంగా పవన్ కళ్యాణ్ అవినీతి చేస్తే నేనే సపోర్ట్ చేయను, నేనే పవన్ కళ్యాణ్ దూషిస్తాను. పవన్ కళ్యాణ్ ఒక నిజాయితీ పరుడు కాబట్టి మా అమ్మ మా నాన్నని తలుచుకొని చూస్తున్నాను. ఎందుకంటే మా అమ్మ మా నాన్న తర్వాత ఎవరైనా పవన్ కళ్యాణ్ ముందని నేను చెప్పను, నా తల్లిదండ్రుల తర్వాతే చూస్తున్నా. చెప్పండి, అడగ.
డిజాస్టర్ ఓజీ, బాయ్కాట్ ఓజీ అని చెప్పి విపరీతంగా ట్రోల్ చేస్తున్నారు, మీరేం చెప్తారు వాళ్ళందరికీ?
ఇదిగో అదే చూస్తున్నానండి. ఇప్పుడు నేను 1,00,000 రూపాయలు పెట్టి ఒకటి చేశానండి, ఏంది నాకు తెలుస్తుంది బాధ. అది కనుక నష్టపోతే ఏముంది? మీరు ఒక సినిమా తీస్తారు 1000 కోట్లు పెట్టి, నేనేం చూస్తాను, రివ్యూ వచ్చి ఒక 2 నిమిషాలు బాగాలేదు ఇది అని చూస్తాను, పెయిన్ మీకు తెలుస్తుంది. అదే నేను 1,00,000 రూపాయలు నష్టపోతే నాకు తెలుస్తుంది. ఇలాంటి సినిమాలు రావాలి, ప్రొడ్యూసర్లు బతకాలి. ఈ సినిమా ఇండస్ట్రీ మీద కొన్ని వేల మంది ఆధారపడి ఉన్నారు. మనం ఇచ్చే పిచ్చి పిచ్చి నీకు నచ్చలేదా, నచ్చకపోతే మూసుకొని వెళ్ళిపో, అంతేగాని పిచ్చి పిచ్చి రివ్యూలు ఇవ్వబాకు. ఎవడో చూడడానికి నచ్చలేదని, నాకు నచ్చింది 10 మందికి నచ్చింది, ఒకటికి నచ్చలేదని చెప్పేసి నువ్వు అలా రివ్యూ ఇవ్వడం కరెక్ట్. నీకు నచ్చకపోతే నీ భావం నీది, అంటే నీ స్వేచ్ఛ స్వతంత్రాన్ని నేనేం భంగం కలిగించట్లేదు. కాకపోతే నచ్చలేదు, నచ్చకపోతే మూసుకొని వెళ్ళు, అంతేగాని 10 మందికి చెప్పే రైట్ అయితే నీకు లేదు.
ఓవరాల్గా ఓజీ గురించి ఒక మాటలో మీరేం చెప్తారు? సినిమా ఎలా ఉంది?
అది ఓజీ ఎక్స్ట్రాడినరీ అండి, ఎక్స్ట్రాడినరీ మూవీ.